ఇదైతే అంతరించిపోతున్న చేప, ఇంత ఇప్పుడైతే కనిపించట్లేదు సరిగా. మాకైతే పడింది ఇది.
ఏంది బాధల ఎండకి చేపలు పడతా ఉన్నాం. కొరమేను పులుసు కావాలంటే ఎండకి పదన పులుసు తినిపిస్తానని తీసుకెళ్తా ఉన్నా. ఇక్కడ కొరమేను లేవు, పైలట్లు పడతాయి లాస్ట్కి. చూస్తా ఉండే అదే మన బంధువు కదా అదే పైలట్.
మన బంధువు. ఫ్యాన్స్.
మన బంధువు. రే.
ఫ్రెండ్స్, లాస్ట్ టైం పట్టాం కదా మనం చేపలు, అక్కడికే అయితే వచ్చేసాం ఇప్పుడు. చూడండి, అక్కడేను లాస్ట్ టైం పట్టింది మనం అయితే ఇప్పుడు. Hi friends, welcome to SIDDU_VLOGS. ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్స్ కలిపి మళ్ళీ అయితే గేలాలతో చేపలు పట్టడానికి అయితే వచ్చేసాము. ఇంకా మా ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ వస్తూ ఉన్నారు. ఈ స్వర్ణముఖి రివర్లో చేపలు పట్టడం అంటే చాలా కష్టం, ఎందుకంటే ఇక్కడైతే గెండ్లు పడుతున్నాయని మాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు అయితే చెప్పారు. వాటి కోసం అయితే వచ్చాము. ఇప్పుడు పడతాయా లేదా అనేది ఇదిగో మా ఫ్రెండ్స్ కానీ అయితే వచ్చేసారు ఇక్కడికి నా దగ్గరికి. ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్స్ కలిపి చేపలు అయితే పడతాము. ఇక్కడే ఇక్కడే చూడండి, మా ఫ్రెండ్ అయితే గాలం వేస్తూ ఉన్నాడు. ఫ్రెండ్స్, చేప అయితే పడింది. ఇదైతే ఇసుక పుర్రి అయితే పడింది మనకు.
ఏం చేప?
ఇదైతే అంతరించిపోతున్న చేప, కనిపించట్లేదు చాలా వరకు. కూర అయితే టేస్ట్ భలే ఉంటది.
ముళ్ళు, ఒకే ముళ్ళు ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇసుక పుర్రి ఇది. ఇదైతే అంతరించిపోతున్న చేప, ఇంత ఇప్పుడైతే కనిపించట్లేదు సరిగా. మాకైతే పడింది. దీనికి చేప మెత్తగా ఉండే కానీ కూర మాత్రం టేస్ట్ భలే ఉంటది, గట్టిగా ఉంటది.
ఒకే ముళ్ళు ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక ఇసుక పుర్రి అయితే పట్టింది. మాకైతే భలే విచిత్రంగా ఉంది, అంతరించిపోతున్న చేపలన్నీ మాకే పడుతుంటే చూడండి.